సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం నాగారం మండల కేంద్రం వర్ధమాన్ కోటలో ఈ నెల మొన్న పంతొమ్మిది నాడు ఒక ఎస్సీ దళిత యువకుని మీద కులం పేరుతో తిట్టడం, దౌర్జన్యం చేయటం, ఈదుల కిరణ్ కుమార్ అనే యువకుడు ఆ గ్రామ రాజకీయాల్లో ఒక రాజకీయ చైతన్యంతో వర్ధమాన్ వర్ధమాన్ కోట వర్ధమాన్ వర్ధమాన్ కోటలో చాలా చైతన్యవంత యువకునిగా పనిచేస్తున్నాడు. బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిబా పూలే ఆలోచనతో ఆ గ్రామం యువకులను మమేకం చేస్తూ ఒక మంచి క్రియాశీలకంగా ఎదుగుతున్న వ్యక్తి ఈదల కిరణ్ కుమార్. అతని మీద కొంతమంది యువకులు, ఇతర కులాల వాళ్ళు అక్కసు పెంచుకొని అతన్ని మానసికంగా వేధించటం, ఇన్సల్ట్గా మాట్లాడటం, కులం మీద దూషించడం అనేది జరుగుతుంది. ఈ క్రమంలో ఈ నెల పంతొమ్మిది నాడు మరి చిన్న విషయంలో గొడవ పడితే దాన్ని పార్టీ పేరు మీద, ఇక్కడ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అని, ఇంకా కాంగ్రెస్ పార్టీ అని ఒక పార్టీ పేరు మీద అతన్ని నేరోపణ చేస్తూ వారి మీద బీసీకి సంబంధించిన వ్యక్తి వేముల భరత్ అతను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అంతకుముందు ఈ కిరణ్ కూడా నా మీద వీళ్ళు ఈ భరత్ అని కొంతమంది నన్ను కులం పేరుతో తిడుతున్నారు, నన్ను అవమానిస్తున్నారు, బహిరంగంగా నన్ను ఇబ్బంది పెడుతున్నారు మానసికంగా అని చెప్పి ఒక కంప్లైంట్ ఇస్తే దాని మీద ఇక్కడ నాగారం పోలీస్ స్టేషన్లో దాని మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు. తీసుకోకపోగా దీన్ని భరత్ అనే ఒక బీసీ కులాన్ని అతను ఇచ్చిన కంప్లైంట్ తీసుకొని అతన్ని తెల్లవార్లు కూడా పోలీస్ స్టేషన్ పెట్టడం జరిగింది. ఈ విషయాలు మేము తెలుసుకొని సూర్యాపేట జిల్లా దళిత న్యాయవాదులం నేను, నా పేరు తల్లమల్ల హసేను, మా డప్కు మల్లయ్య గారు, చంద్రమౌళి గారు, మన సీన్ గారు, సైదులు గారు, మా చిరంజీవి గారు, మేమందరం కూడా దళిత న్యాయవాదులం. ఒక మేము ఫ్యాక్ట్ కమిటీ అని తెలుసుకోవడానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. దీంట్లో ఏంటంటే మేము కూడా సంబంధిత పోలీస్ స్టేషన్ పోయి ఎస్ఐ గారిని కలవటం జరిగింది. వారికి కూడా ఒక విన్నపం చేయడం జరిగింది. అయ్యా, మీరు ఇక్కడ అధికార పార్టీని చూడకుండా ఇక్కడ గ్రామాల్లో యువకులను మీరు అక్కడ ఉన్నటువంటి శాంతి భద్రతలు కాపాడటంలో అందరినీ సమానంగా చూడండి. పార్టీ విధానంలో కాంగ్రెస్ పార్టీ అని, బీజేపీ పార్టీ అని అధికారం మాది ఉందని చెప్పి అధిక మీ పై స్థాయి ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్లు కానీ చెప్తే మా దళితుల మీద ఎలాంటి అక్రమ కేసులు పెట్టొద్దు దయచేసి అని చెప్పి మాకు మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. అంటే మేము చెప్పేది ఏంటంటే, ఈరోజు పార్టీ గత ప్రభుత్వంలో పది సంవత్సరాల్లో కూడా ఎక్కడ ఇలాంటి సంఘటన జరగలేవు. ఇక్కడ మన ప్రభుత్వం అధికారం మారిన తర్వాత మరి ఒక ఎస్సీ నియోజకవర్గంలో మరి ఒక తెలంగాణ పోరాటం చేసిన మా మందుల సామేలన్న నియోజకవర్గంలో కూడా ఒక దళిత నియోజకవర్గంలో దళితుల మీద కూడా అక్రమ కేసులు పెట్టడం అనేది మేము దళిత న్యాయవాదులుగా తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు ఇటువంటి సంఘటనలను మీరు మరొక్కసారి పునరావృతం కాకుండా అందరు ప్రజలు మన ప్రజలే అనుకొని భావించి పార్టీలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా పరిపాలన చేసి ఒక అభివృద్ధి దిశగా తీసుకుపోవాలని చెప్పి గత ప్రభుత్వం ఏదైతే తీసుకొచ్చిన అభివృద్ధి ఫలాలు ఉన్నాయో వాటిని కంటిన్యూగా చేస్తూ మీరు అభివృద్ధి చేయండి. కానీ మీ సమయం అంతా పదహారు నెలల సమయం అంతా మరి ఇటువంటి రాజకీయంగా కక్షలు పెంచుకొని కార్యకర్తల మీద ఇలాంటి అక్రమ కేసులు పెట్టడం అనేది బంద్ చేసుకొని మీరు అభివృద్ధి మీద తీసుకురావాలి అని నేను కోరుచున్నాను.